Hi friends, welcome back to our YouTube channel Kummari Ravikumar natural matti patralu tayari kosgi YouTube channel. ఈరోజు అయితే మనం బట్ట అయితే పెడుతున్నాం. చాలా రోజులకి ఇందాకెళ్ళి ఈరోజు అయితే పెడుతున్నాం అనమాట. ఇప్పుడు మా డాడీ వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు అంటే అవి ఎండట్లేదు, ఎండ అస్సలు లేదు కాబట్టి ఎండట్లేదు అనమాట. అందుకోసం అక్కడ ఇక్కడ తిప్పుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడైతే బట్టీని అయితే క్లీన్ చేసుకుంటారు, క్లీన్ చేస్తున్నాం. గలబుడ్లు కూడా, కంచోళ్ళు, మూతలు, దీపంతలు అన్నీ అయితే పెడుతున్నాం. చూడండి, మూతలు కూడా అస్సలు ఎండనే కొడతలేదు. చాలా రోజులు అయింది, ఒక 2-3 వారాలు అవుతుందేమో. ఇట్లయితే మా అట్లనే నిండిపోయింది. మీకు ఇంట్లో కూడా చూపిస్తా కానీ ఇన్ని అయితే పెట్టినాం అక్కడిక్కడ. చూడండి, మా తమ్ముడు అయితే కూర్చొని తిప్పుతుండు, మా బావనేమో లేచి తిప్పుతుండు. చూడండి, అలా అయితే తిప్పాలన్నమాట. ఒక సైడునే ఇంకో సైడ్కి ఇట్లా తిప్పేసేయాలి. చూడండి, కంచుళ్ళు, దీపంతలు, ముంతలు అన్నీ అయితే పెడుతున్నాము. ఇప్పుడైతే మోడం ఉంది, అందుకే కొన్ని అయితే పెట్టినాం. లేదనుకో రేకు పైకి అయితే నిండుతుంది, అక్కడ దాకా అయితే వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి అన్నీ ఇలా అనమాట. మనకి నేను చాలా వీడియోస్లలో పెట్టిన గలగుడ్లను ఏం చేస్తారని మీకు తెలుసు. అటకలు చెప్పిన అండ్ అన్నీ ఇక్కడున్న ప్రతి ఒక్క మాల అయితే చెప్పేసిన. అందుకే కొన్ని తక్కువ పెట్టినాం అనమాట, కొంచెం తక్కువ పెట్టుకున్నాం. అక్కడైతే దీపంతలు ఉన్నాయన్నమాట. చూడండి, గలగుడ్లు, మూతలు, దీపంతలు అండ్ ఉన్నాయన్నీ. కాల్స్ అయితే అక్కడ ఉన్నాయి కదా, అవి కాల్స్ అయితే ఎప్పుడో పెట్టేసినాం. Okay friends, bye. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.